స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేస్తారు? రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన తర్వాత Ramagundam ప్రజలు రా మక్కాన్ సింగ్ వాళ్ళ ఎమ్మెల్యేకి మంచి మార్కులు ఇచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మంచి మార్కులు ఇచ్చిన తర్వాత, అంటే పర్టికులర్గా రేవంత్ పాలనకు మంచి మార్కులు ఇచ్చిన తర్వాత ఎన్నికలు జరిగితే ఎవరికి ఓటేస్తారు అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య, బీఆర్ఎస్కి ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య సేమ్ ఉంది. ఇండిపెండెంట్లకు ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య దాదాపు పార్టీలతో సమానంగా ఉంది, ఇరవై ఐదు శాతం. సో ఇక్కడ మనం మళ్ళీ కూడా చెప్పొచ్చు, Ramagundam ప్రజలు తీర్పు చాలా డిఫరెంట్గా ఉంటుంది. పార్టీలను చూడరు, నాయకులను చూస్తారు. పార్టీలో చూసే వాళ్ళ సంఖ్య ఉన్నప్పటికీ కూడా గతంలో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా గెలిచిన వాళ్ళని చూసాం ఎమ్మెల్యేలుగా. పార్టీ అంటే బీఆర్ఎస్ గాల్లో కూడా Ramagundam లో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు. సో ఆ తర్వాత వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీకి వెళ్ళారు. సో మొన్నటిసారి ఎన్నికల్లో రాజ్ సింగ్ రాజ్ ఠాకూర్కి ఫస్ట్ టైం ఛాన్స్ వచ్చింది, గెలిచాడు ఆయన. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారంటే ప్రధాన పార్టీలకు సరిసమానంగా ఉన్నా కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా అంతే స్థాయిలో ఉంది. సో అక్కడి ప్రజలు అభ్యర్థిని కూడా చూస్తారు, వాళ్ళ తీర్పు ఎప్పుడు విలక్షణంగా ఉంటుంది అనేదానికి ఇది ఒక ఉదాహరణ. సో మన సర్వే తీసిన విధానం ఇది అక్యురేట్ సర్వే కాబోతుంది అనే దాన్ని చెప్పుకోవడానికి కూడా ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలుగా గెలిపించిన చరిత్ర వరుసగా Ramagundam ప్రజలది. అంతకుముందు సోమారపు సత్యనారాయణ గెలిచాడు, ఆ తర్వాత చంద్ర గెలిచాడు. సో అట్లా ఇప్పుడు కూడా అంటే గ్రామీణంగా ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా ఉండే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఒకవేళ గెలవలేకపోయిన ఇండిపెండెంట్ అభ్యర్థులు ప్రధాన పార్టీల అభ్యర్థులు అటువంటి గెలుపోటములను నిర్ణయించడంలో కీలక పాత్ర మాత్రం ఖచ్చితంగా పోషించబోతా ఉన్నారు. ఇది Ramagundam ప్రజలకు సంబంధించినటువంటి మూడ్.